హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సీనియర్ సిటిజన్లకు అలాగనే పెన్షనర్లకు ప్రభుత్వం గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ న్యూ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా వృద్ధులకు అలాగే పెన్షనర్లకు గొప్ప రిలీఫ్ అందించే వార్త ఒకటి వచ్చింది. ప్రభుత్వం ఇక ఆర్థిక సంస్థలు పెన్షన్ విత్డ్రా అలాగే డిజిటల్ పేమెంట్ ప్రాసెస్ ఈజీ చేయటానికి, మరింతగా అందుబాటులోకి తీసుకురావటానికి కొన్ని కీలక చర్యలు తీసుకున్నాయి. ఇప్పుడు పెన్షన్దారులు పెన్షన్ డబ్బును దేశంలోనే ఏ బ్యాంకు లేదా బ్రాంచ్ నుంచి అయినా విత్డ్రా చేసుకోవచ్చు. దీంతో పాటు డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఈజీ చేసే యూపీఐ అంటే యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్లో కూడా మార్పులు చేసింది. ప్రభుత్వం ప్రవేశపెట్టిన వన్ నేషన్ వన్ పెన్షన్ కింద ఈ సదుపాయం పెన్షనర్లకు అందించనుంది. ఇక ఈజీగా పెన్షన్ విత్డ్రా, పెన్షన్దారులకు పెద్దగా రిలీఫ్ ఏమిటంటే ఇప్పుడు పెన్షన్ విత్డ్రా చేసుకోవటానికి మీకు అకౌంట్ ఉన్న బ్యాంకు బ్రాంచ్కి వెళ్ళవలసిన అవసరం లేదు. కొత్త విధానం ప్రకారం ఏదైనా బ్యాంకు శాఖ నుండి పెన్షన్ విత్డ్రా సౌకర్యం కల్పించనుంది. అలాగే one nation one pension facility. ఇక ప్రభుత్వం ఈ చొరవను వన్ నేషన్ వన్ పెన్షన్ కింద ప్రారంభించింది. దీనిలో దేశవ్యాప్తంగా అన్ని శాఖలు ఇంటిగ్రేటెడ్ చేసింది. దీంతో వృద్ధులు పెన్షన్ కోసం దూర ప్రయాణాలు చేయవలసిన అవసరం ఉండదు. పెన్షన్ను విత్డ్రా చేసుకోవడానికి ఆధార్ బేస్డ్ బయోమెట్రిక్ వెరిఫికేషన్ లేదా మొబైల్ ఓటీపీ సౌకర్యం అందిస్తుంది. దీని ద్వారా మోసాలు, ఫ్రాడ్ ట్రాన్సాక్షన్స్ ఆపడానికి సహాయపడుతుంది. ఇక యూపీఐలో కీలక మార్పులు. ఇక డిజిటల్ పేమెంట్స్ మరింత అందుబాటులోకి తీసుకురావడానికి యూపీఐలో కొన్ని మార్పులు కూడా చేసింది. దీనివల్ల వృద్ధులకు ఇంకా టెక్నికల్గా తక్కువగా అవగాహన ఉన్న వ్యక్తులకు ఉపయోగకరంగా ఉంటుంది. యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఇప్పుడు నేరుగా ఆధార్ కార్డుకి లింక్ చేయవచ్చు. దీంతో స్మార్ట్ ఫోన్ లేని వారు సైతం సులభంగా ట్రాన్సాక్షన్స్ జరపవచ్చు. ఇంటర్నెట్ కనెక్షన్ లేనప్పుడు కూడా యూపీఐ పేమెంట్ ఫెసిలిటీ పనిచేస్తుంది. ఈ మార్పు వల్ల గ్రామీణ ఇంకా మారుమూల ప్రాంతాల్లోని వృద్ధులకు ఉపయోగకరంగా ఉంటుంది. యూపీఐ ద్వారా ట్రాన్సాక్షన్స్ పరిమితిని రెండు లక్షలకు పెంచారు. దీంతో పెద్ద మొత్తం పేమెంట్స్ కూడా ఈజీగా ట్రాన్స్ఫర్ చేయవచ్చు. ఇక వృద్ధులు ఇంకా గ్రామీణ ప్రాంతాలకు పెద్ద అడుగు. Banking and digital payments access ఎదుర్కొంటున్న గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వృద్ధులకు అలాగే ప్రజలకు ఈ చొరవ ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు బ్యాంకు శాఖల వద్ద క్యూ లైన్లో నిలబడవలసిన అవసరమైతే లేదు. యూపీఐ కొత్త ఫీచర్లు డిజిటల్ సేకరణను ప్రోత్సహిస్తాయి. అలాగే ఆర్థిక లావాదేవీలను కూడా ఈజీ చేస్తాయి.